Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇంట్లో ఇడ్లీ, దోశ ఏ టిఫిన్ పిండి లేనప్పుడు ఇన్స్టెంట్గా ఇలా ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఇంకా నైట్ డిన్నర్లోకైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సింపుల్ ప్రిపరేషన్తో టేస్టీగా ఉండే ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి 7-8 పచ్చిమిర్చిని ఇలా ముక్కల్లా చేసి వేసుకోవాలి. ఒక ఆలుగడ్డని చెక్కు తీసి ముక్కల్లా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే క్యారెట్ని కూడా ముక్కల్లా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. దీంట్లోకి కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, రుచికి సరిపడా సాల్టు వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. మిక్సీ పట్టిన వెజిటబుల్ పేస్ట్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. దీంట్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకొని పావు కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. పెరుగు అనేది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేదంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసి కలుపుకోవచ్చు. ముందు పెరుగును వేసి కలిపాక తగినన్ని నీళ్లను పోసి పిండి మరీ లూజ్గా కాకుండా కలుపుకోవాలి. దీంట్లో బైండింగ్ కోసం నేను ఇక్కడ ఒక పెద్ద స్పూన్ గోధుమ పిండిని వేసి కలుపుతున్నానండి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా కలుపుకున్నాక దీనిపైన మూత పెట్టి 5 లేదా 10 నిమిషాల పాటు పక్కన పెట్టాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని కన్సిస్టెన్సీని చెక్ చేసుకొని అవసరం అనుకుంటే ఇంకాస్త వాటర్ని యాడ్ చేసి కలుపుకోవాలండి. అలాగే దీంట్లో పావు టీ స్పూన్ వంట సోడాను వేసి కలుపుకుంటే బ్రేక్ఫాస్ట్ ఫ్లఫీగా వస్తుందండి. నేను ఇక్కడ వంట సోడా వేయకుండానే వీటిని ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ నూనెను కానీ లేదంటే నెయ్యిని కానీ వేసుకోవాలి. అది కొంచెం వేడెక్కాక నువ్వుల్ని వేసుకొని కలిపిపెట్టిన పిండిని 1 లేదా 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. దీన్ని కాస్త మందంగా వేస్తాం కాబట్టి దీనిపైన మూత పెట్టి లో ఫ్లేమ్లో 3 to 4 minutes పాటు కుక్ చేసుకోవాలి. ఇంకా దీంట్లో వంట సోడాను కూడా వేయలేదు కనుక అలా అయితేనే లోపలి వరకు చక్కగా ఉడుకుతుందండి. ఒకవైపు కుక్ అయ్యాక మరొక వైపు తిప్పి మరొక వైపు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో 3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి.
ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని నెయ్యితో ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. నెయ్యిని వేయడం వల్ల పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేస్తున్నప్పుడు నువ్వుల్ని తప్పకుండా వేయాలండి. నువ్వులు చక్కగా నూనెలో లేదా నెయ్యిలో వేగి తింటున్నప్పుడు మధ్య మధ్యలో పంటికి తగులుతూ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. వీటిని వేయడం వల్ల టేస్టీగా ఇంకా హెల్తీగా కూడా ఉంటుంది. లో టు మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా తిప్పుతూ ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకుంటే పైన లేయర్ క్రిస్పీగా కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉండి ఎంతో టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ రెడీ అండి. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని రెండు వైపులా తిప్పుతూ కొద్దిగా నెయ్యిని కానీ లేదా నూనెని కానీ వేసుకొని ఇలా ఎర్రగా ఫ్రై చేసుకొని తీసుకుంటే పైన లేయర్ కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. వీటిని ప్రిపేర్ చేయడానికి కొంచెం టైం ఎక్కువగా పట్టినా ఒక్కటి తిన్నా కడుపు నిండిపోతుందండి. వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఇంకా నైట్ డిన్నర్లోకైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నైట్ అన్నం తినని పిల్లలకి ఇంకా ఉప్మా తినడానికి ఇష్టపడని పిల్లలకి అదే ఉప్మా రవ్వతో ఇలా ప్రిపేర్ చేసి పెడితే ఇష్టంగా తింటారండి. ఇంకా దీంట్లో నువ్వులు, క్యారెట్ వేస్తాం కాబట్టి హెల్తీగా కూడా ఉంటుంది. ఇదే పిండిలో కాస్త బేకింగ్ సోడాను వేసి కలిపి పొంగనాల్లా అయినా వేసుకోవచ్చండి. స్టవ్ మీద పొంగనాల ప్యాన్ పెట్టి అది కొంచెం వేడెక్కాక నెయ్యిని కానీ లేదంటే నూనెని కానీ వేసుకొని కొద్ది కొద్దిగా నువ్వుల్ని వేసుకోవాలి. అదే పిండితో ఇలా పొంగనాలను వేసుకొని దీనిపైన మూత పెట్టి 2 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి వీటిని మరొక వైపు తిప్పాలి. ఇలా రెండు వైపులా తిప్పుతూ కొద్దిగా నూనెని కానీ లేదా నెయ్యిని కానీ వేస్తూ ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. నేను ఈ పిండిని నైట్ ప్రిపేర్ చేశానండి. నైట్ డిన్నర్లోకి బందోసల్లా వేశాను. అదే పిండిని ఫ్రిడ్జ్లో పెట్టి మార్నింగ్ ఇలా బ్రేక్ఫాస్ట్లోకి పొంగనాలను ప్రిపేర్ చేశాను. లేదంటే స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టి అది కొంచెం వేడెక్కాక ఆయిల్ను వేసుకొని చిన్న చిన్నగా దోశల్లా అయినా వేసుకోవచ్చండి. ఇలా ఒకే పిండితో 3 రకాలుగా బ్రేక్ఫాస్ట్లను ప్రిపేర్ చేసుకోవచ్చు.
పిండిని దోశలా వేశాక దీనిపైన మూత పెట్టి 1 లేదా 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి మరొక వైపు తిప్పి రెండు వైపులా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. నేను ఇక్కడ దోశల్ని వేసేటప్పుడు నువ్వుల్ని వేయడం మర్చిపోయానండి. దోశను వేశాక పిండిపై నువ్వుల్ని చల్లి రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకొని తీసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని నార్మల్గా మనం దోశల్లోకి ప్రిపేర్ చేసే చట్నీతో కానీ లేదంటే ఆవకాయతో కానీ పెరుగులో ఆవకాయ కలిపి కానీ సర్వ్ చేసుకోవచ్చండి. కొందరు పిల్లలు దేంట్లో అయినా ఉల్లిపాయ ముక్కల్ని ఇంకా క్యారెట్ ముక్కల్ని ఏరేస్తూ ఉంటారు. అలాంటి పిల్లలకి ఇలా మిక్సీ పట్టి ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని ప్రిపేర్ చేసి పెట్టారంటే చక్కగా తింటారు. ఈ ఐడియా మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.